హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇడ్లీ, దోస, ఉప్మా, పొంగల్ వంటి టిఫిన్స్కి కాంబినేషన్గా పల్లీల చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక వన్ కప్ పల్లీలు, మూడు పచ్చిమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని ఎప్పుడూ పొట్టు తీసి చేస్తాం కదండి, ఈసారి పొట్టు తీయకుండానే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఐదు వెల్లుల్లి, రెండించుల అల్లం వేసుకొని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పల్లీలంతా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ పల్లీలంతా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ పచ్చి కొబ్బరి, హాఫ్ కప్ పుట్నాల పప్పు, కొద్దిగా పుదీనా, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక బౌల్లో వేసుకొని మనం ఇప్పుడు పోపు వేసుకుందామండి. పోపు వేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనగపప్పు వేసుకొని ఇందులో రెండు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం మిక్సీ పట్టిన చట్నీలో ఈ పోపు అంతా వేసుకుంటే పల్లీల చట్నీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.